కామం విపరీతంగా పెరుగుతుంది. కోరికలు వాటంతటా అవే పెరుగుతాయి. ఏ సినిమా చూడనక్కర్లేదు. అంగం నిటారుగా నిలబడేలా చేస్తుంది. అలసట రాకుండా ఆపుతుంది. 60 నిమిషాలైనా పడకుండా ఉంచుతుంది. అలాంటి కామకేలి గూలికలు చేసే విధానం ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. చూస్తున్నారు కదా వ్యూవర్స్, మీరు చూస్తున్నటువంటిది ఇది నేలతాడి దుంపల చూర్ణము. నేలతాడి గడ్డలు అని కూడా అంటారు, నేలతాడి దుంపలు అని కూడా అంటారు. వాటిని సేకరించి ఎండలో ఎండబెట్టి తర్వాత ఈ నేలతాడి దుంపలు 1 కిలో అయితే 1 లీటరు ఆవు పాలలో శుద్ధి చేసి తర్వాత ఎండలో మళ్ళీ ఎండబెట్టి అంటే ఆరబెట్టి చూర్ణంలాగా చేసి పెట్టుకున్నటువంటిది. ఇది మీరు ఒక 1 టీ స్పూన్ మోతాదు తీసుకోండి. ఇలా రోట్లో వేసిన తర్వాత మీరు ఇది చూస్తున్నారు కదా, ఇవి కిస్మిస్లు. ఈ గోళీలుగా చేసే విధంగా చూడండి. ఇక్కడ ఈ శుద్ధి చేసినటువంటి నేలతాడి చూర్ణం అనేది ఎక్కువైంది, కిస్మిస్లు తక్కువ అయింది. ఇంకొక 4 కిస్మిస్లు వేయండి. మీకు ఇక్కడ గోళీలు కట్టడానికి ఈజీగా ఉండాలి. మీరు రెగ్యులర్గా చేసుకోండి, అంటే ఫ్రెష్గా నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఫ్రెష్గా చేసుకున్నారంటే మీకు బాగుంటుంది. అంటే ఒక 2 డేస్ మోతాదు కానీ 3 డేస్ మోతాదుగా ఈ విధంగా చేసుకోండి. చూడండి, ఇలా బాగా నూరాక మన బఠానీ గింజ అయితే ఏ సైజులో అయితే ఉంటుందో బఠానీ గింజ, ఆ సైజులో మీరు గోళీలు చేయండి. గోళీలు చేసి ఇలా ఒక గిన్నెలో వేయండి. చూడండి, కామకేలి గూటికలు రెడీ అయిపోయి వీటిని రోజు రాత్రి మీరు పడుకోవడానికి ముందుగా ఇలా ఒక 2 గోళీలను తీసుకొని మింగేసి ఒక గ్లాసు గోరువెచ్చని ఆవు పాలు కానీ గేదె పాలు కానీ త్రాగుతూ ఉండండి. ఇలా చేయడం వల్ల నేను మీకు ముందుగా చెప్పినట్టుగా ఈ అంగస్తంభన సమస్యలు కానీ, శీఘ్రస్ఖలన సమస్యలు కానీ, కోరికలు లేకపోవడం కానీ, సో ఇట్లాంటి అన్ని రకాల సమస్యలు అతి కొద్ది రోజుల్లోనే తగ్గిపోవడం జరుగుతుంది.